అరరరే భగ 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 మంటల రాజేసె వేగు చుక్క, ఈ JAGTIAL పౌరుషమే భోగ శ్రావణక్క. నర నరమున నెత్తురు పోటెత్తె ఒక్కో చుక్క, మాటల తూటాల వేల్చె భోగ శ్రావణక్క. జనం కొరకు జనంలోన సాగించే నడక, మరో JAGTIAL జైత్ర యాత్ర మొదలేయిక. జన్మదిన శుభాకాంక్షలందుకో అక్క, బడుగు బలహీనుల బలమే నువ్వక్క. జన్మదిన శుభాకాంక్షలందుకో అక్క, ఈ మట్టిని తిలకంగా మార్చె మోదుగు మొక్క. పోరాటం పొత్తిళ్లలో పురుడు పోసి కన్నదో, పోరాడే సత్తువని పిడికిళ్ళల ఉన్నదో. అరరరే పొగరెక్కిన మదగజముల మట్టు బెట్టమన్నదో, పొలిమెరల రాకాసుల పాతరేయమన్నదో. అడుగడుగున పిడుగవగా కదం కలపమన్నదో, అక్రమార్కుల కుత్తుక ఖండించే కత్తివో. జన్మదిన శుభాకాంక్షలందుకో అక్క, బడుగు బలహీనుల బలమే నువ్వక్క. జన్మదిన శుభాకాంక్షలందుకో అక్క, ఈ మట్టిని తిలకంగా మార్చె మోదుగు మొక్క. వృత్తిరీత్యా డాక్టరుగా సేవలెన్నో చేస్తివో, సామాజిక స్పృహతో సంఘంలో ముందుంటివో. అరరరే పదవిని తృణప్రాయమంటూ రాజీనామా చేస్తివో, ప్రజాసేవే ముఖ్యమని జనం జెండబడితివో. నయవంచక నరహంతకులకు స్వస్తి పలకగా, కాషాయపు జెండాతో కదనానా ఝాన్సీ రాణిగా. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, బడుగు బలహీనుల బలమే నువ్వక్క. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, ఈ మట్టిని తిలకంగా మార్చె మోదుగు మొక్క.
కార్మిక కర్షకులందరి గుండె ధైర్యమైనవు, విద్యార్థి మేధావుల ముందు నడుపుతున్నవో, నిరుపేదల గడపల్లో ఆడబిడ్డవైనవో, అణగారిన బతుకుల్లో అన్నం మెతుకైనవో, చెంగులోన నీ వెంటే JAGTIAL యువత, చైత్రయాత్ర చేయ కదిలే భారతీయ జనతా. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, బడుగు బలహీనుల బలమే నువ్వక్క. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, ఈ మట్టిని తిలకంగా మార్చె మోదుగు మొక్క. అరరరే భగ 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 మంటల రాజేసె వేగు చుక్క, ఈ JAGTIAL పౌరుషమే భోగ శ్రావణక్క. నర నరమున నెత్తురు పోటెత్తె ఒక్కో చుక్క, మాటల తూటాల వేల్చె భోగ శ్రావణక్క. జనం కొరకు జనంలోన సాగించే నడక, మరో JAGTIAL జైత్ర యాత్ర మొదలేయిక. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, బడుగు బలహీనుల బలమే నువ్వక్క. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, ఈ మట్టిని తిలకంగా మార్చె మోదుగు మొక్క. పోరాటం పొత్తిళ్లలో పురుడు పోసి కన్నదో, పోరాడే సత్తువని పిడికిళ్ళల ఉన్నదో, అరరరే పొగరెక్కిన మదగజముల మట్టు బెట్టమన్నదో, పొలిమెరల రాకాసుల పాతరేయమన్నదో, అడుగడుగున పిడుగవగా కదం కలపమన్నదో, అక్రమార్కుల కుత్తుక ఖండించే కత్తివో. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, బడుగు బలహీనుల బలమే నువ్వక్క. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, ఈ మట్టిని తిలకంగా మార్చె మోదుగు మొక్క.
వృత్తిరీత్యా డాక్టరుగా సేవలెన్నో చేస్తివో, సామాజిక స్పృహతో సంఘంలో ముందుంటివో. అరరరే పదవిని తృణప్రాయమంటూ రాజీనామా చేస్తివో, ప్రజాసేవే ముఖ్యమని జనం జెండబడితివో. నయవంచక నరహంతకులకు స్వస్తి పలకగా కాషాయపు జెండాతో కదనానా ఝాన్సీ రాణిగా. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, బడుగు బలహీనుల బలమే నువ్వక్క. జన్మదిన శుభాకాంక్షలందుకోవక్క, ఈ మట్టిని తిలకంగా మార్చమోదుగువక్క. కార్మిక కర్షకులందరి గుండె ధైర్యమైనవు, విద్యార్థి మేధావుల ముందు నడుపుతున్నవో.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagtial బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, Jagtial భవిష్యత్ దిక్సూచి అయినటువంటి BOGASRAVANI మేడం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు BOGASRAVANI యొక్క యువసేన ఆధ్వర్యంలో అడ్లూరి హరీష్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిర క్యాంపు నిర్వహించడం చాలా అభినందనాదాయకం. వారిని హరీష్ వారి బృందాన్ని అభినందిస్తూ BOGASRAVANI గారు జన్మదినాన్ని ఈరోజు ఇలా జరుపుకోవడం నాకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తూ, BOGASRAVANI గారు రానున్న రోజుల్లో మంచి ఉన్నతమైన పదవుల్లో ఉండి Jagtial జిల్లాకు అభివృద్ధి పదంగా ఆమె ఉండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ, ఆమె ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి భవిష్యత్తు తరాలకు ఒక దిక్సూచిగా నిలవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ Jagtial పట్టణ శాఖ నుండి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో బీసీ నేతగా ఒక మహిళగా ఈ Jagtialలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను Jagtial అభివృద్ధి లేక Jagtial జిల్లా కేంద్రమైన అభివృద్ధి లేదు కాబట్టి Jagtial జిల్లాకు అభివృద్ధి దిక్సూచిగా ఒక శ్రావణక్క కనబడే Jagtial ప్రజలందరూ కూడా శ్రావణక్కను ఆదరించి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున ఓట్లేసి ఆమెకు మద్దతు తెలిపారు. వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి BOGASRAVANI మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలా సేవా కార్యక్రమాలు వారి జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి హరీష్ వారి మిత్ర బృందాన్ని కూడా అభినందిస్తూ, ఇలాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయి ఎదగాలని చెప్పి BOGASRAVANI గారు ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.